అంబరా నటిన బీజేపీ నేతల విజయోత్సవ సంబరాలు బీహార్లో లో ఎన్డీఏ ప్రభుత్వం విజయం సాధించిన సందర్భంగా బుజ్జిరెడ్డిపాలెం పట్టణంలో బీజేపీ నేతల సంబరాలు అంబరా నంటాయి బీజేపీ పట్టణ అధ్యక్షులు రామశెడ్డి కళ్యాణ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భానాసంచా పేల్చి కేకును కత్తిరించి మిఠాయిలు పంచిపెట్టారు ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రపంచ దేశాలను భారతదేశాన్ని అగ్రకామిగా నిలిపి క్షేత్రస్థాయిలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేస్తున్న అవినీతి రహితంగా పరిపాలించారు దీంతో ప్రజలందరూ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని విశ్వసిస్తున్నారన్నారు ప్రతిపక్షాలు ఎప్పటికైనా కళ్ళు తెరిచి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని విశ్వసించాలన్నారు నమ్మి విజయవంతం చేసిన బీహార్ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను ఈరోజు జరిగిన బీహార్ ఎన్నికల కౌంటింగ్లో ఎన్డీఏకి మద్దతు ఇచ్చినటువంటి బీహార్ రాష్ట్ర ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈరోజు బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వచ్చిన సందర్భంగా ఉచ్చిరిడిపడం అర్బన్ భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకొని తపాసలు కాల్చి మా యొక్క విజయోత్సవాన్ని తెలవడం జరిగింది అయితే ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ ఓటు ఓటు చోరీ పేరుతో ఓటర్ అధికారి యాత్ర పేరుతో బీహార్ లోని ఇరవై ఐదు జిల్లాల్లో నూట పది నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీని తిట్టును తిట్టు చెప్పు తిట్టకుండా దాని మీద చెప్పిన అబద్ధాలు చెప్పకుండా భారతీయ జనతా పార్టీ ఓటు చోరీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఈవీఎంలు మోసం చేస్తుంది కాంగ్రెస్ కోటేయండి మా ఇండియా కోటం కోటేయమని చెప్పి కాలుకి బలపం కట్టుకొని నూట పది నియోజకవర్గాలు బీహార్లో లో జరిగింది అయితే ఈ రాహుల్ గాంధీని మేము అయ్యా నువ్వు తిరిగిన నోటి నియోజకవర్గాల్లో ఒక్క సీట్ అయినా ఇండియా కుటుంబకు అని మేము ప్రశ్నిస్తున్నాం నువ్వు కాలుకు బలవం కట్టుకున్నావు ప్రతి ఒక్కరి దగ్గరకు పోయినావు భారతీయ జనతా పార్టీ గురించి లేనిపోని అలేదు పోని అవహల్ కల్పించి నేను లేనిపోని నిందలు వేసావు అయితే బీహార్ ప్రజలు నీ మాటలు నమ్మారా నీ మాటలు విశ్వసించారా నువ్వు రాజకీయ నాయకుడిగా ఉండే నైతిక హక్కు నీకుందాన్ని మేము ప్రశ్నిస్తున్నాం ఎక్కడైతే తిరిగావో ఎక్కడైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి భారత ప్రధాన భారతీయ జనతా పార్టీ గురించి అవాక్కులు చెవాక్కులు పేలేవు అక్కడ నువ్వు తిరిగిన చోట నూట పది నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా గెలిచిన పాపాను పోలా నువ్వు ఇక నువ్వు రాజకీయాలకు పనికిరావని మేము తెలియజేస్తున్నాం అదేమంటే భారతీయ జనతా పార్టీ ఓటు చోరీ చేస్తుందని చెప్తాం అది గెలిస్తే భారతీయ జనతా పార్టీ ఈవెంట్లు మేనేజ్ చేస్తుంది అంటున్నాం మేము ఒకటే కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తున్నాం ఈరోజు తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది మీరు ఎన్ని ఈవెంట్లు మేనేజ్ చేశారు మీరు ఎంత అధికార దుర్యోగన పాల్పడ్డారు మీరు ఎన్ని ఓట్లు చోరీ చేశారని మేము ప్రశ్నిస్తున్నాం మీరు ఓట్లు చోరీ చేసినట్టు భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు నిరూపించారు ఇవిగా మీరు చేసిన ఓట్లు చోరీ అని ఓట్లు చోరీ చేసి విధానం మీది జనాన్ని మోసం చేసే గెలిచే పద్ధతి కాంగ్రెస్ జనతా పార్టీ తెలియజేస్తూ నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని విశ్వసిస్తున్నారంటే నరేంద్ర మోదీ గారు బడుగు బలహీన వర్గాల వారికి క్షేత్ర స్థాయిలో క్షేత్ర స్థాయిలో ఎవరికి ఏం కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి అంతేకాదు అంతేకాదు ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని అగ్రస్థానం నిలబెట్టిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారి భారతదేశం అంతా భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ తమిళనాడు కానీ భారతీయ జనతా పార్టీ కోసం నరేంద్ర మోదీ గారి నాయకత్వం కోసం ఎదురు చేస్తు ఎదురుచేస్తున్నారు మడమ తిప్పని మాట తప్పని ఇచ్చిన వాగ్దానం నిలబెట్టే ఏ కైక నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే అది నరేంద్ర మోదీ గారు మాట తప్పని మాట మెడ తిప్పని పార్టీ ఏదన్నా అది భారతీయ జనతా పార్టీ అందుకే భారతీయ జనతా పార్టీ ఎన్డిఏ కూటమి ఎక్కడ పోటీ చేసినా గాని ప్రజలు విశ్వసిస్తున్నారు నరేంద్ర మోదీ దామోదర్ నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ఆహ్వానిస్తున్నారు ఇక్కడ ఇకనైనా ప్రతిపక్షాలు తెలియజేస్తున్నాం ఇక్కడనైనా మీ బాధ్యత మీరు నిర్వహించండి ప్రజలకు చెరువుగండి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని విశ్వసించండి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని గురించి జనాలకు చెప్పండి నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా నిలబెట్టడానికి ఆహార్ నిశలు ఆహార్ నిశలు పదకొండు సంవత్సరాలు పరిపాలిస్తే ఒక్క స్కాము లేదు ఒక్క ఒక్క అవినీతి లేదు పదకొండు సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలిస్తే అట్టడుగు ప్రజల నుంచి క్షేత్ర స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి లబ్ధి చేర్చిన చరిత్ర ఘనత నరేంద్ర మోదీ గారు దాని చెప్పి